ప్రభువునందు ప్రియ విశ్వాసులారా, మార్కు సువార్త 11వ అధ్యాయము 27వ వచనం నుండి 33వ వచనం వరకు. ఏ అధికారముతో నీవు ఈ కార్యములు చేయుచున్నావు? వీటిని చేయుటకు ఈ అధికారం ఇచ్చినది ఎవరు అని ఆయనను ప్రశ్నించిరి. అందుకు యేసు, నేను కూడా మిమ్ము ఒక మాట అడిగెదను, దానికి సమాధానం ఇచ్చిన యెడల నేను ఏ అధికారముతో ఈ పనులు చేయుచున్నానో మీకు తెలిపెదను. ప్రధానార్చకులు, ధర్మశాస్త్ర బోధకులు, పెద్దలు ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రశ్నిస్తున్నారు. నీకు అధికారం ఎవరిచ్చారు? ఈ దేవాలయంలో ఉన్న వర్తకులను బయటికి పంపించి వేయటానికి నీకు ఎవరు అధికారం ఇచ్చారని ప్రశ్నిస్తున్నారు. ప్రభుని వారు కుట్రపూరితంగా ప్రశ్నించారు కాబట్టి ప్రభు వారికి మహాజ్ఞానముతో సమాధానం చెబుతున్నాడు. నేను కూడా మిమ్మల్ని ఒక మాట అడిగేదను, నా ప్రశ్నకి మీరు సమాధానం చెప్తే నేను కూడా మీకు జవాబిస్తాను అని తెలియజేస్తున్నాడు. యోహాను బప్తిస్మము ఎక్కడి నుంచి వచ్చినది? దేవుని నుంచి వచ్చిందా, మానవు నుంచి వచ్చిందా అని ప్రభు ప్రశ్నించినప్పుడు వారు సమాధానం చెప్పలేకపోయారు. మాకు తెలియదు అని తప్పించుకుని వెళ్ళిపోతున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క శత్రువులు ప్రభుని మాటలో చిక్కించుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడల్లా ప్రభు ఎంతో గొప్ప జ్ఞానముతో వారికి సమాధానం ఇచ్చేవాడు. ఒక రోజున పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ప్రభు వద్దకు ఒక స్త్రీని తీసుకువచ్చి ప్రశ్నిస్తున్నారు. ఈమె వ్యభిచారంలో పట్టుబడినది. మోషే చట్ట ప్రకారముగా ఇటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపాలి, మరి నువ్వేమంటావు అని ప్రశ్నించినప్పుడు ప్రభు వారికి ఎంతో గొప్పగా సమాధానం చెప్తున్నాడు. మీలో పాపము చేయని వాడు ఆమె మీద రాయి వేయవచ్చు అని పలికినప్పుడు వారందరూ కూడా భయపడి పారిపోతున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, ప్రభు మహాజ్ఞాని. ఆయన్ని మాటలో చిక్కించుకోవాలని ఈ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు ఎంతగానో ప్రయత్నం చేశారు. అనేక సందర్భాల్లో ప్రభుని ప్రశ్నించి ఉన్నారు. వారు ప్రశ్నించిన ప్రతిసారి కూడా మరి ప్రభు తన యొక్క జ్ఞానాన్ని ప్రదర్శించి ఉన్నాడు. ప్రభు జ్ఞానానికి మూలము, జ్ఞానానికి నిధి. ఆయన యొక్క జ్ఞానాన్ని మనం పొందుకోవాలి. ప్రభు యొక్క జ్ఞానాన్ని పొందుకోవాలంటే మనము ప్రభు యొక్క విజ్ఞానపు మాటలను చదవాలి, ధ్యానం చేసుకోవాలి. ప్రభుని ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా ప్రభు యొక్క జ్ఞానము మనకు అనుగ్రహింపబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా.